సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు పోవాలి అంటూ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. నాతో సహా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని కోళ్ల బాలాజీ అప్పల రాంప్రసాద్ అనడం జరిగింది. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో 135 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని డీసీఎంఎస్ చైర్మన్ గొంపకృష్ణ చెప్పడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. నాతో సహా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుంది. కోళ్ల బాలాజీ అప్పల రాంప్రసాద్. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో 135 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టాం. డీసీఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని శ్రేణులను సూచిస్తూ, తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీలో తగిన గుర్తింపు ఉంటుందని srungavarapukota శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి అన్నారు. ఈ రోజు అనగా శనివారం లక్కవరపుకోటలో తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల 30వ తేదీలోపు తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తి చేయాలని, పార్టీకి సమయం కేటాయించగల వారినే పార్టీ కమిటీలకు ఎంపిక చేయాలి. ఈ రోజు లక్కవరపుకోటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరిగిన srungavarapukota నియోజకవర్గంలోని వేపాడ, కొత్తవలస, ఎస్కోట, ఎస్కోట మండల తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ
పంపించారు. తెలుగుదేశం పార్టీకి క్రమశిక్షణ కలిగిన నియోజకవర్గం ఎస్కోట్ నియోజకవర్గం. అదేవిధంగా సోదరులు కృష్ణ గారు కానీ, సుధమ్మ గారు కానీ అందరం ఎన్నికల నాటి నుండి కూడా అందరం ఏకతాటిపై ఈ సంవత్సర కాలంలో మా సోదరులు చెప్పారు, కార్యకర్తలకు తోడుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి సహకారంతో అందజేస్తున్న సంక్షేమ అభివృద్ధి ప్రజలందరికీ అందజేస్తూ మరి మేమంతా కూడా ముందుకు వెళ్తూ మరి అదే దశగా పార్టీ ఏవైతే కేఎస్ఎస్లు కానీ, గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ ఉన్నాయో వాటన్నిటినీ కూడా పాత మండల కమిటీ ఎవరైతే అధ్యక్షులుగా ఉన్నారో, సెక్రటరీస్గా ఉన్నారో, ఆ మండల సీనియర్ నాయకులు ఉన్నారో, గ్రామాల్లో ఉన్న సీనియర్ నాయకులు ఉన్నారో అందరూ అనుకొని మరి కమిటీలన్నీ కూడా గౌరవ యువ నాయకులైన లోకేష్ బాబు గారు ఏదైతే బాధ్యత మన పార్టీ మన అందరిపై అప్పచెప్పిన విధి విధానాలతో ముందుకెళ్తూ 9 మాత్రమే.
చూస్తూనే ఉండండి, ఇలాంటి అప్డేట్స్ మీ ముందు ఇస్తూనే ఉంటాను. Thank you very much.